బుధవారం ఆర్అండ్బి బంగ్లా ఆవరణలో దర్శి మండల సమస్యలపై ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ ప్రజా దర్బార్లో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రజల నుండి స్వయంగా లక్ష్మి గారు అర్జీలు అందుకొని సంబంధిత అధికారులకి తెలియజేశారు. లక్ష్మి గారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి డిఎస్పీ లక్ష్మీనారాయణ గారు, దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య గారు, దర్శి మండల ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ గారు, ఎంపీడీఓ కృష్ణమూర్తి గారు, ఈఓఆర్డి ఆవల సుధాకర్ గారు, దర్శి మున్సిపల్ కమిషనర్ మహేష్ గారు, విద్యుత్ శాఖ అధికారులు, రెవెన్యూ, పోలీస్, మండల పరిషత్, మున్సిపల్, ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్, మున్సిపల్, ఆరోగ్య సిబ్బందితో పాటు మండలాలలోని అన్ని శాఖల అధికారులు పాల్గొని దర్శి మండల ప్రజానీకం నుండి అర్జీలు స్వీకరించారు. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడటం జరిగింది.
లేకపోతే ఆధార్ ఫోన్ నెంబర్ తీసుకోండి, వాళ్ళని పిలిపించి ఆధార్ ఫోన్ నెంబర్ తీసుకో.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక ప్రజా పాలన అందిస్తున్నారు. ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా ఉంది మా ప్రభుత్వం యొక్క పనితీరు. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు నిరంతరం ప్రజల సమస్యల పైన అట్లాగే రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. లోకేష్ గారు ప్రజా దర్బార్ని మొదలుపెట్టి రాష్ట్ర స్థాయిలో కొన్ని వేల అర్జీలను తీసుకున్నారు ప్రజల దగ్గర నుండి. అంతే, అక్కడికక్కడే ఎన్నో సమస్యల్ని తీర్చారు. కొన్ని పర్మనెంట్ ప్రాబ్లమ్స్ని తీర్చడానికి ఎంతో కృషి చేస్తున్నారు. అట్లాగే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారు ప్రతి సోమవారం పీజీఆర్ఎస్ నిర్వహిస్తున్నారు. ఒక్కొక్కసారి ప్రజలకి ఒంగోలు దాకా వెళ్ళటం లేదా కొంతమందికి అవగాహన లేకపోవటం వల్ల నియోజకవర్గం స్థాయిలో ఎమ్మెల్యేలని, ఇన్ఛార్జీలు కూడా ప్రజా దర్బార్ నిర్వహించమని మాకు ఆదేశాలు వచ్చాయి. మా ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఇవాళ దర్శి నియోజకవర్గంలో ఆర్అండ్బి పరిధిలో ఇక్కడ ప్రజా దర్బార్ ఏర్పాటు చేశాము. ఇప్పటికి దాదాపు మేము ఒక వంద అర్జీలు స్వీకరించాము. ప్రజల సమస్యల్ని ఆ డిపార్ట్మెంట్కి ఎండోర్స్ చేస్తూ ఇక్కడే వాటిని పరిష్కరించేలా చూస్తున్నాము. లేదా వినతుల ద్వారా డిపార్ట్మెంట్కి పంపించి త్వరలో అది సమస్య తీరేలాగా చూస్తాము. అట్లాగే సమస్యలు ఒకవేళ అవి పరిష్కారం ఉందా లేదా అని కూడా ప్రజలకు మళ్ళీ డిపార్ట్మెంట్ ద్వారా తెలియజేసేలాగా ప్రతిదీ మేము ఒక కంప్యూటర్ సిస్టంలో వినతులన్నింటినీ ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. ఇలాగా ఒక ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండే ప్రభుత్వాన్ని ప్రజలందరూ ఆదరించాలి. ఆశ మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని నేను ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.